అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు ఒకరు అడిగిన ప్రశ్న, లాత్, మనత్, ఉజ్జా ఇంకా హుబల్ వీరిని గురించి తెలియచేయండి అని. అయితే వివరణలోనికి వెళ్ళిపోదాం. ముహమ్మద్ బిన్ అబ్దుల్లా యవ్వన దశల్ని అధిగమిస్తున్న తరుణంలో యావత్ ప్రపంచ వాతావరణం కలుషితమై నైతిక పతనావస్థలో పడి మూలుగుతుంది. దైవభావనకు ఆమడ దూరంలో దురాచార దుర్గంధంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉంది. ఒకప్పుడు భరతవర్షంలో జ్ఞానం, ధ్యానం, వేదాంత తత్వశాస్త్రాల అపూర్వ జ్యోతుల్ని వెలిగిపోతూ ఉండేది. తర్వాత అక్కడ రాళ్ళు, సర్పాలు, చెట్లు, చేమలు దేవతలుగా మారి పూజించబడుతూ ఉండేవి. చైనా మూఢనమ్మకాలు కన్ఫ్యూషన్లో వేదాంతవాదంతో చిక్కుకుని ఉంది. ఈజిప్టు, గ్రీకు దేశాలలో స్త్రీ విగ్రహాలు పూజలు అందుకుంటూ ఉంటే మేధా సంపన్నులు దైవ సమానులుగా ఎంచబడుతూ ఉండేవారు. పాశ్చాత్య జగత్తు అంతా అజ్ఞాన తిమిరంలో పడి దిక్కుతోచని స్థితిలో మృగప్రాయంగా జీవితం సాగిస్తూ ఉండేది. ఎక్కడ దైవప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తన కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాంను వెంటబెట్టుకుని కేవలం ఏకేశ్వరోపాసన కోసం పవిత్రమైన కాబా గృహాన్ని నిర్మించారో, ఎక్కడ ఒక దైవారాధన గీతాన్ని దిశ దిశలా ఆలపించారో ఆ అరేబియాలో మనిషి మలచిన రాతి శిల్పాన్ని దేవుని స్థానాన్ని ఆక్రమించాయి. అరేబియా చరిత్రలో సంభవించిన సంఘటన పూర్వరంగాన్ని ఈ సందర్భంలో అక్షర రూపం ఇవ్వడం ఎంతో సమంజసంగా ఉంటుంది. అందుకే మీ ముందు ఉంచబోతున్నాను. హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం వారి వివాహం మక్కాలోని బను జర్హం తెగలో జరిగింది. ఆయన మామగారి కుటుంబీకులే కాబా గృహ ధర్మకర్తలు. చాలా కాలం వరకు ఆ ఉన్నత పీఠాన్ని అలంకరించారు వారు. కానీ ఆ తర్వాత కాలం తిరగబడింది. పరిస్థితులు మారిపోయాయి. కాబా చరిత్ర పూర్వపు పుటల్ని తిరగవేసింది. చరిత్రలో అమ్ర్ బిన్ లహీ అనే పిలువబడే రబియా అనే మక్కా నివాసి క్రమంగా బలం పుంజుకున్నాడు. అతడు సిరి సంపదలలో కుబేరుడు. అందుకే అతని అడుగులకు మడుగులెత్తేవారు చాలామంది పుట్టుకు వచ్చారు. తన కుటుంబంలోని వారికే కాకుండా ఇతర తెగలని కూడా అక్కడ ఆకట్టుకోవడం అనేది జరిగింది. అలా అతను బనూ జర్హం తెగలోని వారిని వ్యతిరేకంగా ఒక సైన్యాన్ని కూడా తయారు చేశాడు. బనూ జర్హం వారికి ఈ కుట్ర విషయం పాపం అస్సలు తెలియదు. ఏకాఏకి వారిపైన జరిగిన దాడికి పాపం తట్టుకోలేక వెనుకంజ వేశారు. పోరాటంలో విజయం సాధించిన అమ్ర్ బను జర్హంను కాబా నుండి తరమకొట్టాడు. జర్హం సంతానం చేతుల్లో నుంచి ఆ ఉన్నత పీఠాన్ని లాక్కొని తర్వాతే అమర్ బిన్ లహీ శాంతించాడు.
అమ్ర్ బిన్ లహీ కాబా గృహాన్ని ధర్మకర్త అయ్యాడు. అలా మతాధికారం కూడా అతని చేతిలోనికి లభించింది. ఆనాడు మక్కా ప్రజలకు సిరియా దేశం పెద్ద వ్యాపార కేంద్రంగా ఉండేది. ఎన్నెన్నో వ్యాపార బృందాలు క్రయ విక్రయాల కోసం ఎల్లప్పుడూ కూడా సిరియా వెళ్తూ ఉండేవి. బను జర్హం విరోధి అమ్ర్ బిన్ లహీ వర్తకం చేస్తూ ఉండేవాడు. ఒకసారి అతను సిరియా వెళ్ళాడు. అక్కడి ప్రజలు చాలామంది విగ్రహాల ముందు తలలు వంచి పూజిస్తూ ఉండడం చూశాడు. ఒకరు వినయంగా చేతులు కట్టుకుని నిలబడితే ఇంకొకడు ఎంతో భక్తితో విగ్రహాన్ని ముద్దు పెట్టుకుంటున్నాడు. ఒక కొత్త పద్ధతి అమ్రుకు ఎంతగానో నచ్చింది. మీరు ఇదేం చేస్తున్నారు అని అమ్ర్ అడిగాడు. మేము మా దేవతల్ని ఆరాధిస్తున్నాం అన్నారు సిరియా ప్రజలు. ఆరాధన ఈ రాతి విగ్రహాలకా? అసలు మీరు చెప్తున్నదేమిటో నాకు తెలియడం లేదు అంటూ సంభ్రమాశ్చర్యాలతో అడిగాడు అమర్. మా ఆరాధ్యులను, మా కోరికలను ఈడ్చేవారిని రాతి విగ్రహాలంటూ అగౌరవపరచవద్దు అన్నారు వారు. ఇలా పూజించడం వల్ల మీకు కలిగే ప్రయోజనం ఏమిటి అని అడిగాడు అమర్. అదో పెద్ద గాథ. క్లుప్తంగా చెప్పాలంటే మా ఈ దేవుళ్ళు ఆపద సమయంలో మమ్మల్ని ఆదుకుంటారు. ఓసారి శత్రువులతో భయంకర యుద్ధం జరిగింది. అప్పుడు మేము ఈ దేవుళ్ళను ప్రార్థించాము, కటాక్షించమని వేడుకున్నాము. ఇంకేముంది, క్షణాల్లో యుద్ధ పథకమే తారుమారైపోయింది. విజయం మమ్మల్ని వరించింది. వారు కరుణ వల్లే వర్షం కురుస్తుంది, వారు కరుణించడం వల్లే మాకు కష్టాలు కడతేరుతాయి, వారి వల్లే రోగాలు కూడా స్వస్థత చేకూరుతుంది అన్నారు. ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోయారు. అమ్ర్ సిరియా విగ్రహారాధకులకు మాటను మధ్యలోనే ఖండిస్తూ, అయితే వాటిని 2-3 విగ్రహాల్ని నాకు ప్రసాదించండి. మా దేశంలో ఎప్పుడూ కరువు కాటకం విలయ తాండవం చేస్తూ ఉంటుంది. శత్రువులతో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడిక్కడ భయంకరమైన వ్యాధి కూడా ప్రబలి ఉంది. మీరు దయతలిస్తే మాకు మేలు చేసిన వారు అవుతారు అని అడిగాడు. వెంటనే సిరియావాసులు అతనికి కొన్ని విగ్రహాలు ఇచ్చి పంపించారు. విగ్రహారాధన అంటే ఏమిటో అప్పటి వరకు మక్కావాసులకు తెలియనే తెలియదు. వారి చెవుల్లో ఎప్పుడూ ఏకేశ్వరోవాదన గీతమే వినిపిస్తూ ఉండేది. కానీ అమ్ర్ బిన్ లహీ సిరియా నుండి తిరిగి వచ్చాక ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. నేను సిరియాలో గొప్ప నాయకులు, పండితులు, విద్వాంసులు, సన్యాసులు విగ్రహాల్ని పూజించడం కళ్ళారా చూసి వచ్చాను అన్నాడు అమర్. అతను విగ్రహాల గురించిన కథలను ఇంకాస్త మిర్చి మసాలా జోడించి మరీ చెప్పుకోవడం ప్రారంభించాడు. నేను అక్కడ స్వయంగా చూసిందేమిటంటే, ఆకాశం నిర్మలంగా ఉంది, ఎండలు నిప్పులు చెరుగుతున్నాయి. ఆ సమయంలో సిరియా నాయకుడు విగ్రహం ముందు సాష్టాంగపడి వర్షం కురిపించమని వేడుకున్నాడు. ఇంకేముంది, అతడు సాష్టాంగ ప్రమాణం నుండి పైకి లేచాడో లేదో కుండపోత వర్షం ప్రారంభమైంది అని అన్నాడు.
ఈ మాటలు వింటున్న మక్కావాసులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని చిరునవ్వులు చిందించారు. అమ్ర్ బిన్ లహీ తమ సమస్యలను పరిష్కారం సిరియా నుండి తీసుకువచ్చాడన్న భావనతో. నేను వారిని ఎంతో బతిమాలి ప్రాధేయపడి ఈ విగ్రహాన్ని మీకోసం సాధించి తీసుకొచ్చాను. వాటిని పూజించడం వల్ల మనల్ని పట్టి పీడిస్తున్న దారిద్ర్యం, ఆపదలు అన్నీ దూరమైపోతాయి. ఇక ఇప్పుడు మనం ఎప్పుడు తలుచుకుంటే అప్పుడే వర్షం కురుస్తుంది. మనం ఏది కోరితే అది వెంటనే నెరవేరుతుంది అంటూ ముగించాడు అమ్ర్. శరీర సౌఖ్యాలు, ఎలాగైనా కడుపు నింపుకోవాలన్న కక్కుర్తి మహా చెడ్డ విషయాలు కదా. మక్కావాసుల హృదయాల్లో అమ్ర్ మాటల ప్రభావం చోటు చేసుకుంది. ఇంకేముంది, కొద్ది కాలంలోనే మక్కాలో విగ్రహ పూజలు జరగడం ప్రారంభమయ్యింది. మక్కా యావత్తు అరేబియాకు ప్రధాన కేంద్రం. హజ్ సమయాన చుట్టుపక్కల ప్రజలు అక్కడికి వచ్చేవారు. విగ్రహాల్ని పూజిస్తున్న మక్కావాసుల్ని చూసి తర్వాత వారిలో కూడా విగ్రహ పూజ పట్ల ఉత్సాహం పెల్లుబిక్కింది, అంటే పెరిగిపోయింది. అలా క్రమేణా అరేబియాలోని అన్ని తెగల్లోనూ విగ్రహారాధన ప్రబలిపోయింది. స్వయంగా కాబా గృహంలో కూడా విగ్రహాల ప్రతిష్టాపన జరిగింది. కాబా గృహం గోడల మీద చిత్రాలు చిత్రించబడ్డాయి. మానవుని నైజంలో గల అతి పెద్ద బలహీనత ఏమిటంటే, పాత ఒక రోత కొత్త ఒక వింత అన్నట్టు కొత్త విషయాల వైపునకైతే అతని స్వభావం చాలా త్వరగా మొగ్గుతుంది. వాస్తవానికి కొత్త పోకడలు, కొత్త ధోరణులు అనేకం అత్యంత భ్రష్టమైనవిగా, సమాజాన్ని సర్వనాశనం చేసేవిగా ఉంటాయి. దేవునికి సాటి కల్పించే ఈ కొత్త ఆచారం ప్రబలడం వల్ల మక్కాలోని ప్రతి గృహం కూడా ఒక విగ్రహాలయంగా మారిపోయింది. కేవలం తెగలకు, కుటుంబాలకే కాకుండా ప్రతి వ్యక్తికి తనదైన వేరే ఒక విగ్రహం అవతరించింది. అజ్ఞానం, మూఢనమ్మకాలు పరాకాష్ఠకు చేరుకున్నాయి. ప్రయాణంలో తమతో పాటు రాతి విగ్రహాల్ని తీసుకువెళ్లడం ఇబ్బందికరంగా ఉంటుంది అని కొందరు సత్తుపిండితో బొమ్మల్ని తయారు చేసుకుని వాటిని ప్రయాణ సమయంలో పూజిస్తూ ఉండేవారు. అవసరమైనప్పుడు ఆ సత్తుపిండి విగ్రహాన్ని నీళ్లలో కరిగించి ఆ నీళ్లు తాగేవారు. యమన్లో గ్రహాలు, నక్షత్రాలు పూజ చాలా జోరుగా సాగుతూ ఉండేది. హామీర్ తెగ సూర్యుణ్ణి ఆరాధించేవారు. కనానా తెగకు చంద్రుడే దేవుడు. అలాగే ఇతర తెగల్లో, ఇతర ప్రాంతాల్లో బుధుడు, శుక్రుడు, బృహస్పతి గ్రహాలు పూజలు అందుకుంటూ ఉండేవి. జ్యోతిష్యం, కనికట్టు విద్య, భూతప్రేత మంత్రాలు, తాయెత్తులు కూడా బహు ప్రచారంలో ఉండేది. ప్రజల హృదయాల్లో బహుదైవారాధన ఆచారం పూర్తిగా తిష్టవేసింది. ఏకదైవారాధనా భావం అంతమొందిపోయింది.
వర్ఖా బిన్ నౌఫిల్ వంటి దైవజ్ఞానులు, వివేకవంతులు నలుగురైదుగురు తప్ప యావత్ అరేబియా దైవజ్యోతి హీనమైపోయిన అజ్ఞానాంధకారంలో పడి ఉండేది. కానీ తన సృష్టికర్త నిజ దైవాన్ని గ్రహించకపోవడమన్న ఘోర పతనం, అత్యంత దురదృష్టం మానవునికి మరొకటి లేనే లేదు కదా. ఇలా ఈ రాతి విగ్రహాలలో వచ్చి చేరినవే లాత్, ఉజ్జా, హుబల్ ఇంకా మనాత్ దేవతలు. అయితే వీరికి ప్రత్యేకించి స్థానమంటూ ఏదీ లేదు. ఆ దేవతల్లోని వాళ్లే ఈ దేవతలు కూడా. అస్తగ్ఫిరుల్లా, వాళ్ళు తలిచే దేవతలు అన్నమాట. అయితే ఇది ఆనాటి అరేబియా మత విశ్వాసుల దుస్థితి. ఇక నైతిక దుస్థితి గురించి చెప్పాలంటే నిజ దైవాన్ని విస్మరించి అంతిమ దినం పట్ల విశ్వాసం, కర్మలకు ప్రతిఫలం లభిస్తుందన్న పరలోక భావన అణుమాత్రమైన లేని జాతి అది. అప్పటిలో అలా వాళ్లను పూజిస్తూ, దేవతలుగా ఆరాధిస్తూ, ఇంకా చెప్పాలంటే దేవుని కుమార్తెలు అని కూడా వాళ్ళు పిలుస్తూ ఉండేవారు. ఇదండి సంగతి. ఆ కాలంలో అంధకారంలో అలుముకున్న చీకట్లలో కళ్ళు తెరవని అంధులు వాళ్ళు. ఈ కాలంలో మన పరిస్థితి ఏంటి అనేది మనం ఆలోచించాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.